తెలంగాణలో మహిళలకు ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం మహాలక్ష్మి పథకం తెచ్చామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. ఆర్టీసీ బస్సులో మహిళలకు రెండు వందల కోట్ల ఉచిత ప్రయాణాలు పూర్తయిన సందర్భంగా ఎంజీబీఎస్లో రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. మహాలక్ష్మి పథకంతో ఆర్టీసీ లాభాల్లోకి వచ్చిందన్నారు. రెండు వందల కోట్ల ప్రయాణాలతో ఆరు వేల కోట్లు ఆర్జించిందన్నారు. కాంగ్రెస్ హయాంలో ఆర్టీసీ బలోపేతం అవుతుందని పేర్కొన్నారు. ఆక్యుపెన్సీ రేటు ఒకప్పుడు అరవై ఏడు శాతం ఉంటే ఈరోజు తొంభై ఏడు శాతానికి వచ్చిందన్నారు. ఆర్టీసీ వేల సంఖ్యలో కొత్త బస్సులు కొన్నామన్నారు. కాలుష్యాన్ని తగ్గించేందుకు ఖర్చుకు వెనకాడకుండా ఎలక్ట్రిక్ బస్సులు కొనుగోలు చేస్తున్నట్లు వివరించారు.
ప్రయాణికులు రాష్ట్రంలో రెండు వందల కోట్ల ఉచిత ప్రయాణాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ ఈరోజు ఒక పండుగ కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఏర్పాటు చేసుకుని ఈ కార్యక్రమాన్ని జరుపుతాం. తెలంగాణ రాష్ట్రంలో మహిళలందరూ ఉచితంగా ఆర్టీసీలో ప్రయాణం చేయాలని ఇందిరమ్మ ప్రభుత్వం అధికారంలో రాగానే రెండు వందల కోట్ల సార్లు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ప్రయాణాలు చేసి విజయవంతంగా ముగించిన సందర్భంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆ రోజు ఎంత ఆశ్చర్యంగా చూస్తా ఉన్నారు. ఈ రోజు కూడా అంతే ఆశ్చర్యంగా గమనిస్తాం. మహిళలకు ప్రవేశపెట్టిన తర్వాత ఈరోజు ఆర్టీసీ లాభాల్లోకి వచ్చి మునిగిపోతున్న పడవ కాదు, ఆర్థికంగా బలంగా తయారవుతున్న అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ రాష్ట్రానికి సంబంధించి. ఇది కేవలం మహాలక్ష్మి ఉచిత ప్రయాణం మహిళల కోసం తీసుకున్నటువంటి పథకం ద్వారానే ఈ ఆర్టీసీ ఈ స్థాయికి ఎదిగింది. కాబట్టి ఆర్టీసీ సిబ్బంది అందరూ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారని చెప్పారు. ఈ రెండు వందల కోట్ల ప్రయాణాలకు సంబంధించి ఆరు వేల ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ ఆర్టీసీకి ఈ రెండు వందల కోట్ల ప్రయాణాలకు మహిళలు చేసిన ప్రయాణాలకు సంబంధించి వారు చెల్లించాల్సిన టికెట్ రుసుముని రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి ఆరు వేల ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు ఇప్పటికీ చెల్లించింది. భవిష్యత్తులో కూడా ఈ మహాలక్ష్మి పథకం కొనసాగినంత కాలం మహిళల ప్రయాణికులు వారు ప్రయాణం చేసేటువంటి టికెట్లకు సంబంధించిన రుసుముని మీ తరపున రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి చెల్లిస్తాం.
శాసనసభ వేదికగా మహాలక్ష్మి కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి ప్రభుత్వంలో పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ప్రభుత్వం ఏర్పడిన నలభై ఎనిమిది గంటల్లో ఈ కార్యక్రమం తీసుకుంటే ఆ కార్యక్రమాన్ని భుజాల మీద ఎత్తుకొని ఈ రోజు రెండు వందల కోట్ల మంది మహిళలను ఉచితంగా ప్రయాణం చేసేటువంటి బాధ్యత తీసుకున్నటువంటి ఆ ఆర్టీసీ కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా డ్రైవర్లకు, కండక్టర్లకు హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు చెప్పినట్టుగా ప్రభుత్వం ఏర్పడగానే మహాలక్ష్మి పథకం కింద మహిళలందరికీ కూడా వారు గౌరవాన్ని పెంపొందించే విధంగా ఆర్టీసీ బస్సులు మహిళలకు సేవ చేసినాయి. పది సంవత్సరాలు బస్సులు కొనలే, ఇప్పుడు కొత్త బస్సులు కొనుగోలు చేస్తా ఉన్నాం. పది సంవత్సరాలు రిక్రూట్మెంట్ జరగలే, ఇప్పుడు రిక్రూట్మెంట్ జరుగుతా ఉంది. కారుణ్య నియామకాలు జరుగుతా ఉన్నాయి. కార్మికుల సంక్షేమానికి సంబంధించి అనేక పాత బకాయిలు చెల్లిస్తూ గత ప్రభుత్వం పెండింగ్ లో పెట్టిన బకాయిలు, కార్మికుల సంబంధించిన సొమ్మును కూడా ఎప్పటికప్పుడు తీర్చే ప్రయత్నం చేస్తూ బస్సులు కొనుగోలు చేసి ఆర్టీసీ నడిపి మొన్ననే గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఆర్టీసీ సంస్థ తరఫున ఒక కోటి రూపాయలు వాళ్ళ కిరాయి చెల్లించిన నూట యాభై బస్సులకు అనే మాట సందర్భంగా మనం చేస్తున్నాం. మీకు తెలుసు, పది సంవత్సరాలు ఆర్థిక విధ్వంసం జరిగిన తర్వాత ఒక మనిషి కోలుకోవడానికి, ఒక సంస్థ మెరుగుపడడానికి ఎంత సమయం పడుతుందో ఆ సమయాన్ని తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. తప్పకుండా భవిష్యత్తులో ఆర్టీసీ, తెలంగాణ ఆర్టీసీ దేశంలోనే రోల్ మోడల్ గా, ఆదర్శంగా నెంబర్ వన్ ఉంచే విధంగా కార్మికుల కృషి సహకారంతో ఉంచడానికి ఈ ప్రభుత్వం ఎప్పుడు అండగా ఉంటుందనే మాట మరొకసారి మనం చేస్తూ.